హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు గార్డెన్ వ్యూ అయితే చూసేద్దామా? ఈ పూలు చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. ఈ మొక్క పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది మంచిగా అలా విచ్చుకున్నప్పుడు ఈ పూలు చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అయ్యే కొద్దీ మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. లైక్ ఇది మనం మల్లె పూలలాగా లేకపోతే సెంటు జాజ్ లాగా దీనికి ఒక సపరేట్ స్మెల్ ఉందన్నమాట. చాలా బాగుంది ఆ స్మెల్ అయితే. అండ్ ఇది నందివర్ధనంలోనే ఇది ఒక రకం అన్నమాట. చాలా రకాలు ఉంటాయి కదా, ఇవి మామూలుగా దేవుడికి కూడా పెడుతుంటారు కొంతమంది, చూసాను నేను. ఎంత తెల్లగా ఉన్నాయో దూదిలాగా అసలు. ఫైనల్గా మనము వెజిటబుల్స్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంక ఫస్ట్ బెండకాయలు, ఇంకా మొటికాయలు అంటాం కదా, అవైతే పెట్టాను. బెండకాయలు చూసారా బాగా వచ్చేసాయి. ఇది బెండకాయ ఫ్లేవరు, ఇది కూడా బాగానే ఉంది. కానీ తల్ల పెట్టుకోవచ్చా లేదా అంటే పెట్టుకుంటే ఇది కట్ చేస్తే మళ్ళీ బెండకాయలు రావేమో అని డౌట్ వచ్చి ఆగిపోయాను నేనైతే. సో ఫైనల్గా చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే, ఒక్కొక్కటి స్టార్ట్ చేయొచ్చు ఇంకా అనేసి. ఇంకా ఒక చిన్న చేంజ్ కూడా చేశాను గార్డెన్లో, అది ఫర్దర్గా అప్డేట్ చేస్తాను. సో రోజ్ ప్లాంట్స్ నేను ఒక ఫోర్ ఫైవ్ తీసుకుంటే ఫైనల్గా ఇది మిగిలింది. సో తీసుకునేటప్పుడు ఏదన్నా జాగ్రత్తలు ఉండాలా అంటే ఎట్లాంటి మొక్క తీసుకుంటే హెల్తీగా బతుకుతుందని మీకు ఏమన్నా ఐడియా ఉంటే నాకు కామెంట్ చేసేయండి. ఇంకా ఈ కోతులకి భయపడి వెజిటబుల్స్ కన్నా పచ్చిమిర్చి మరి పెట్టుకుంటే మేలు, ఎందుకంటే ఇంకా అవైతే తినవు కదా అనిపిస్తోంది. సో అందుకే ఇంకా పెట్టాను, చూద్దాము. అండ్ ఈ మొలకలు ఏంటో మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను నలుగురికైతే చూపించాను కానీ ఎవరు దీని పేరు చెప్పట్లేదు. సో మీరు గెస్ట్ చేస్తారేమో చూద్దాము. బంతి పువ్వు కూడా ఫస్ట్ టైం పెట్టాను, ఇంకా కలర్ ఏదొస్తుందో తెలియట్లేదు, వెయిట్ చేద్దాము. ఇంకా బెండకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. నాకు కేజీలు కేజీలు బెండకాయలు రాకపోయినా పర్లేదు, కానీ ఇంట్లో ఒక పూటకి సరిపోయినన్ని వస్తే కూడా హ్యాపీగానే ఉంటుంది. సో ఈరోజు ఇంకా బెండకాయలు అండ్ రోజా పూలు పాలాకుంటే కట్ చేశాను. నేను పూలు ఎక్కువ కట్ చేయను, పెట్టేస్తున్నట్లే చెట్లలో, ఎందుకంటే కొన్ని పురుగులు వస్తూ ఉంటాయి, దాని చుట్టూ తిరుగుతా కూర్చుంటూ ఉంటాయి కదా, అసలు ఎందుకు మనం తెచ్చి తల్ల పెట్టుకొని వాట్ చేయడము అన్నట్టు అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఇప్పుడు వర్షం ఎక్కువ పడుతూ ఉంది ఇక్కడ, ఇంకా అలానే వదిలేస్తే అవి రాలిపోతాయి అన్నట్టు ఇంకా కట్ చేశాను. చూసారా రెయిన్బో కూడా వచ్చింది. సీజన్ అయితే భలే మారిపోతా ఉంది, చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది. కొంచెం ఎండ, వాన, తర్వాత ఇట్లా మేఘాలు పెట్టుకొని చాలా చాలా బాగుంది బ్యూటిఫుల్గా. మీరు కూడా ఎంజాయ్ చేయండి. Thank you.